హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మౌనికాని. Welcome back to Mounika Negala. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ గులాబ్ జామున్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి ఈ వీడియో ఫుల్గా స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది ఎలా వచ్చిందో గులాబ్ జామున్. అకేషన్తో పని లేకుండా స్వీట్ రెసిపీ ఏదైనా ఉందంటే అది గుర్తొచ్చేది గులాబ్ జామున్.
గులాబ్ జామున్ మాత్రమే.
తినాలి, క్రేవింగ్స్ వస్తున్నాయి, ఇష్టంగా తినాలని చేసుకున్నప్పుడు కుదరదు. ఏదో అలా ట్రై చేద్దాం అన్నప్పుడు బాగా కుదురుతుంది కదా. అలా కాకుండా పర్ఫెక్ట్గా ఎలా రావాలో ఈ వీడియో చూసేయండి. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.
గులాబ్ జామున్ వేయించేటప్పుడు పైన పగుళ్ళు
రాకుండా, క్రాక్స్ అనేది లేకుండా, లోపల పిండి ముద్ద మిగలకుండా ఎలా చేయాలో చూసేయండి. ఇక్కడ చూసారా ఎంత జ్యూసీగా లోపల పిండి ముద్ద అనేదే లేదు. చూసారా భలేగా ఉంది, టేస్ట్ అయితే సూపర్గా కుదిరింది గులాబ్ జామున్ అనేది. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం పదండి.
ఇక్కడ రెండు కప్పుల గులాబ్ జామున్
పిండితో నేను చేస్తున్నాను. నేను తెచ్చిపెట్టుకున్న ప్యాకెట్లు రెండు కప్పులు అయిందనమాట గులాబ్ జామున్ పిండి. రెండు కప్పుల గులాబ్ జామున్ పిండికి నాలుగు కప్పుల చక్కెర, అంటే ఒక కప్పు పిండికి రెండు. ఇలా ముందుగానే పిండి ఒక కప్పుతో కొలుచుకున్నామంటే చక్కెర కొలుచుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ముందుగా పాకం తయారు చేసి పెట్టుకోవాలి. ఒక కప్పు పిండికి రెండు కప్పుల చక్కెర తీసుకొని, నాకు ఇక్కడ రెండు కప్పులు అయింది కాబట్టి నాలుగు కప్పుల చక్కెర తీసుకున్నాను. నాలుగు కప్పుల చక్కెరకి నీళ్ళు వచ్చేసి నాలుగు నాలుగు కప్పులు కాకుండా మూడున్నర కప్పుల కంటే కొంచెం ఎక్కువ, అంటే నాలుగవ కప్పు హాఫ్ తీసుకొని కొంచెం పైకి అన్నమాట, ఎక్కువ ఫుల్ కాదు, పైకి తీసుకొని పాకం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. లేదా లో ఫ్లేమ్లో చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ మనం పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మరుగుతున్నప్పుడే కొంచెం ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసి మరిగించాలి. ఎక్కువగా గట్టిగా అయిపోవద్దు పాకం అనేది, అలా అని నీళ్ళ నీళ్ళగా ఉండొద్దు. మీడియం సైజులో, అంటే ఎక్కువ పాకు కాకుండా ఎక్కువ నీళ్ళు కాకుండా, మరీ ఎక్కువ మరిగించేసినామంటే గట్టిగా అయిపోతుంది. అప్పుడు గులాబ్ జామున్ అనేటివి పాకం పీల్చుకోవు. అలా పల్చాగా ఉందంటే మళ్ళీ అప్పుడు కూడా పీల్చు. గులాబ్ జామున్ అంటేనే పాకం పర్ఫెక్ట్గా ఉంటేనే గులాబ్ జామున్స్ బాగా పీల్చుకుంటాయి, లేదంటే పిండి పిండిగా ఉండిపోతాయి. అలా కాకుండా మనం పాకం అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే మనకి ఈజీ అవుతుంది. అన్ని పీల్చి జ్యూసీగా ఉండాలంటే పాకం అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. బాగా మరిగించాలి, ఎక్కువ మరిగించొద్దు అనమాట. మధ్యలో చూసుకుంటూ ఎక్కువ మరగకుండా మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటూ ఇలా పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి.
పాకంలో కొద్దిగా యాలకల పొడి వేసినామంటే కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకు మనం కొద్దిగా యాలకల పొడి వేసుకోవాలి. అవన్నీ మనకు నలకలాగా తలి కనిపిస్తున్నాయంటే మనం పాకాన్ని వడపోసుకోవచ్చు, లేదా అలానే ఉంచుకోవచ్చు. ఇలా యాలకల పొడి వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం అలానే వదిలేయద్దు, ఎక్కువ గట్టిగా అయిపోతుంది పాకం అనేది. మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటూ చూసుకోవాలి, దగ్గరే ఉండాలి. మరి పల్చగా అయినా కూడా పాకం అనేది గులాబ్ జామున్ అనేటివి పీల్చుకోవు. ఇలా పాకం ప్రిపేర్ అయిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో గులాబ్ జామున్ రెండు కప్పులు అని చెప్పాను కదా, గులాబ్ జామున్ పిండిని రెండు కప్పులు తీసుకొని కొద్దిగా పాలు కొద్దిగా నీళ్ళు, ఒక కప్పుకి కొంచెం తక్కువ పాలు మరియు నీళ్ళు కలిపి నేను ఇలా పిండి కలిపాను. ఎక్కువ ప్రెస్ చేయొద్దు పిండి, గోధుమ పిండి చపాతీ పిండి కలిపేంతగా ఎక్కువ ప్రెస్ చేస్తూ కలపొద్దు. ఆ మునివేళ్ళతో కలిపామంటే చూసారా లోపల గుల్ల గుల్లగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఎయిర్ గ్యాప్స్ అనేటివి ఉండాలి, అవి ఉంటేనే మనకి గులాబ్ జామున్ గుల్ల గుల్లగా ఉంటుంది. లోపల గట్టిగా ప్రి ప్రెస్ చేస్తూ పిండి కలిపామంటే కనుక లోపల వేయించేటప్పుడు కూడా పిండిగా ఉండి అలానే గట్టిగా ఎక్కువ నూనె ఆయిల్ పీల్చేస్తాయి. ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా పిండిని కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు తడి క్లాత్ కప్పుకొని పక్కన పెట్టుకోవాలి. అలా అయితే చెమ్మ అంతా పీల్ చేసుకుంటుంది. కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మధ్యలో ఎక్కువ ప్రెస్ చేయొద్దు. ఫస్ట్ టైం ఫస్ట్ అట్లా అని తర్వాత లైట్గా మనం ప్రెస్ చేసుకుంటూ బాల్స్ లాగా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఇలా ప్రిపేర్ చేసిన బాల్స్ చూసారా లోపల ఎయిర్ గ్యాప్స్ ఉన్నాయి. ఇలా ఎయిర్ గ్యాప్స్ ఉంటేనే మనకి లోపల పిండి అనేది ఉండకుండా మొత్తం ఈవెన్గా వేగుతుందన్నమాట. గట్టిగా ప్రెస్ చేసి మనం ఉండలు చుట్టామంటే కనుక లోపల అనేది పిండి పిండిగా ఉండి, నేను అలా ఉండలు చేసే టైంలోనే ఆయిల్ పెట్టేశాను స్టవ్ మీద. ఎక్కువ కాగొద్దు, తక్కువ కాగొద్దు, నూనె మీడియంలో ఉండాలన్నమాట. ఎక్కువ కాగిందనుకో తొందరగా రంగు వచ్చేస్తాయి, లోపల మాత్రం వేగదు, పైన మాత్రమే వేగి తొందరగా కలర్ కనిపిస్తుంది. అప్పుడు తీసేసినామంటే లోపల పిండి పిండిగా ఉంటుంది. లో ఫ్లేమ్లో ఉన్న ఉన్న అవి అనేది పగులు పగిలిపోతాయి అన్నమాట. ఈ బాల్స్ అనేటివి క్రాక్స్ అనేటివి వస్తాయి. సో మీడియం ఫ్లేమ్ మీడియంగా ఉండాలి హీట్ అనేది. ఆయిల్ ఇట్లా అట్లా అనుకుంటూ మొత్తం ఈవెన్గా కాల్చుకోవాలి. మనం వేసి వదిలేసినామంటే ఒక సైడే కాలుతాయి, ఇంకో సైడ్ కాలవు. సో అలా కాకుండా ఇట్లా అట్లా అనుకుంటూ మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ ఈ గులాబ్ జామున్ అనేటివి వేయించుకోవాలి. ఇలా వేయించిన వెంటనే గులాబ్ జామున్స్ అనేటివి పాకంలో వేసేయాలి. లేదంటే కనుక చల్లారొద్దు గులాబ్ జామున్స్, గోరువెచ్చగా ఉండాలి పాకం అనేది. గులాబ్ జామున్స్ వేడి వేడిగా ఉండాలి. ఇలా తీసిన వెంటనే గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసేయాలి.
గులాబ్ జామున్స్ చల్లారినాయంటే పాకాన్ని సరిగా పీల్చుకోవని గుర్తుంచుకోవాలి. ఇలా నెక్స్ట్ బ్యాచ్ కూడా గులాబ్ జామున్ బాల్స్ని వేయించుకోవాలి. ఫస్ట్ బ్యాచ్కి సెకండ్ బ్యాచ్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, అక్కడ ఆయిల్ హీట్ చూసుకొని మళ్ళీ ఆయిల్ హీట్ చేసుకొని వేసుకోవాలి. లో లో హీట్లో ఉన్నప్పుడు గులాబ్ జామున్స్ వేయొద్దు. ఇలా రెండు బ్యాచెస్ త్రీ మూడు బ్యాచెస్గా వేసుకోవాలి. ఆయిల్లో ఎక్కువ పట్టకుండా వేసినామంటే కూడా సరిగా వేగవు. చూసుకొని తక్కువ తక్కువ బాల్స్ వేసుకొని మనం వేయించుకోవాలి. ఎక్కువ వేసినామంటే బాండీ అనేది సరిపోక సరిగా వేగవు ఈ గులాబ్ జామున్స్ అనేటివి. సో తక్కువ తక్కువ వేసుకొని ఒక త్రీ బ్యాచెస్ ఫోర్ బ్యాచెస్గా వేసుకుంటే ఈవెన్గా వేగుతాయి అన్నమాట మొత్తం. ఆ గ్యాప్లో మనం ఆయిల్ హీట్ చూసుకోవాలి. లేదంటే ఎక్కువ హీట్ ఉందంటే కనుక ఎక్కువ మాడిపోతాయి, లోపల వేగవు. ఇలా బ్యాచెస్ వైజ్గా వేయించుకున్న గులాబ్ జామున్స్ని గోరువెచ్చగా ఉన్న పాకంలో వేయాలి. పాకం అనేది చల్లారిందంటే కనుక కొద్దిగా స్టవ్ మీద హీట్ చేసినామంటే అది మళ్ళీ కాగుతుంది. మరి చల్లగా ఉన్నప్పుడు పాకంలో వేయొద్దు. పాకం చల్లారిందంటే మళ్ళీ కొద్దిగా స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టి హీట్ చేసినామంటే కొద్దిగా గోరువెచ్చ అయ్యేంత వరకు హీట్ చేసి తర్వాత ఈ గులాబ్ జామున్స్ వేయించుకున్న గులాబ్ జామున్స్ వేయాలి. చల్లగా ఉన్నప్పుడు వేయొద్దు. తయారు చేసుకున్న గులాబ్ జామున్స్ని మూడు లేదా నాలుగు గంటల పాటు పక్కన ఉంచుకోవాలి. అలా పక్కన ఉంచితేనే పాకాన్ని పీల్చి జ్యూసీ జ్యూసీ గులాబ్ జామున్స్ తయారవుతాయి. గులాబ్ జామున్స్ చేసిన వెంటనే తినొద్దు, ఖచ్చితంగా పాకంలో అవి గులాబ్ జామున్స్ అనేటివి నానాలి. నానడం అంటే పాకాన్ని పీల్చుకోవడం. అలా పాకాన్ని పీల్చుకుంటేనే జ్యూసీ జ్యూసీగా లోపల పిండి అనేది లేకుండా ఈవెన్గా స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా జ్యూసీ జ్యూసీగా ఈ గులాబ్ జామున్స్ ఎలా ఉన్నాయో మీరు చూసి ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇలా గెస్టులు వచ్చినప్పుడు కానీ ఏదైనా మనకు తినాలనిపించినప్పుడు కానీ ఇలా గులాబ్ జామున్ రెసిపీ ట్రై చేసి చూడండి.
ఎలా వస్తుందో.
ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఏ భయం లేకుండా ఈజీగా చేయొచ్చు. ఈ వీడియోని చూసి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.